పాకిస్తాన్ కాల్పుల్లో మన తెలుగు జవాను, మన వీర జవాన్ మురళీ నాయక్ మృతి చెందడం నిజంగా అందరికీ చాలా బాధగా అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఆ తల్లిదండ్రులకి ఆ అబ్బాయి ఒక్కడే కొడుకంట. ఎవరైనా సరే ఒక్కడే కొడుకున్న వాళ్ళైతే అలా మిలిటరీలోకి, ఆర్మీలోకి పంపించాలని అంటే చాలా ఆలోచిస్తారు. ఎందుకు అనంటే, ఒరే నువ్వు ఒక్కడవే కదరా, నువ్వు మా కళ్ళ ముందే ఉండు, చక్కగా బాగా చదువుకొని ఉద్యోగం చూసుకొని పెళ్లి చేసుకుని మాకు దగ్గరలోనే ఉండు, నువ్వు ఎక్కడో దూరాన్ని ఉంటే ఎలా కుదురుతుంది చెప్పు అని ఏ తల్లిదండ్రులైనా కూడా పంపించడానికి ఆలోచిస్తారు. కానీ ఆ అబ్బాయి ఇష్టాన్ని కాదనకుండా ఆ అబ్బాయికి ఆమె ఆర్మీలో పనిచేయాలి, ఆ బట్టలు నేను వేసుకోవాలి, ఒక్క రోజైనా సరే నేను ఆ బట్టలతో ఉద్యోగం చేయాలన్న ఆ అబ్బాయి కోరిక నా తల్లిదండ్రులు తీర్చారు చూశారు. నిజంగా చెప్పాలంటే ఆ తల్లిదండ్రులకి సెల్యూట్ చెప్పాలి. ఒక్కడే కొడుకుని అంత దూరం పంపించి ఎప్పుడు కూడా దగ్గర లేకుండా దేశం కోసం వెళ్తానని కొడుకు అడగగానే వెళ్ళు అని పంపించారు చూసారా. నిజంగా చాలా గొప్ప వాళ్ళ తల్లిదండ్రులు. నిజంగా మనమైతే అలా పంపించగలమా అండి? ధైర్యం చేసి 100 ఆలోచిస్తాం, ఒరే నువ్వు ఒక్కడవే కదా, వద్దు నాన్న, ఎందుకు నువ్వు దగ్గరగా ఉండవు, ఎప్పుడు ఏ క్షణాన్ని ఎలా ఉంటుందో అని చెప్పేసి ఎన్ని రకాలుగా మనం ఆలోచిస్తాం. కానీ ఆ అబ్బాయి కోరిక చూసారా, ఎప్పటికైనా సరే నేను ఆర్మీగా పనిచేయాలి, దేశం కోసం పనిచేయాలని ఇష్టంతో నిజంగా ఆర్మీలోకి వెళ్ళాడు. చూడండి, చిన్న వయసులో పాపం ఈ రకంగా చనిపోవడం చాలా బాధాకరం. ఆ తల్లిదండ్రులకు మాత్రం నిజంగా కడుపుకోతే. ఆ తల్లి ఏ రకంగా ఎంత బాధపడుతున్నారో చూసారా, ప్రతి ఒక్కరికి కూడా కన్నీళ్ళు వస్తున్నాయి. ఒక్కడే కొడుకు, నిన్న రాత్రే మాట్లాడాడు వీడియో కాల్ చేసి, ఎందుకో డల్గా మాట్లాడుతున్నావు ఏంటి నాన్న అని కూడా అడిగాము, ఏమీ లేదని చెప్పాడు. కానీ ఇలా అయిపోతుందని మేము అస్సలు ఊహించలేదని పాపం వాళ్ళు ఎంత బాధపడుతున్నారో. ఏది ఏమైనా కూడా నిజంగా సెల్యూట్ చెప్పాలంటే తల్లిదండ్రులకే చెప్పాలి. పిల్లల ఇష్టాన్ని కాదనకుండా, అలాగే దేశం కోసం మా అబ్బాయి అని స్వార్థంగా ఆలోచించకుండా దేశం కోసం పోరాటం చేయాలి, దేశం కోసం నువ్వు సేవ చేయాలని అంటూ ఆర్మీలోకి పంపించారు కదా, అది నిజంగా గొప్ప విషయం అని చెప్పాలి. కానీ వాళ్ళు ఒక్కటే కోరుకుంటున్నారు, నా కొడుకు చనిపోయాడని మాకు బాధగా ఉంది, కానీ దేశం కోసం చనిపోయాడు, ప్రజల కోసం చనిపోయాడు అని అంటే మాకు చాలా గర్వంగా ఉంది. గవర్నమెంట్ని కోరుకునేది ఒక్కటే కోరిక, మాకున్నది ఒక్కడే కొడుకు, 10 మంది ఈ రోజున నా కొడుకుకి సెల్యూట్ కొడుతున్నారు అంటే మాకు చాలా సంతోషంగా అనిపించినా మా బాధ మా కడుపు కోత అయితే ఎవరూ తీర్చలేరు. కాబట్టి మా అబ్బాయి స్టాచ్యూస్ని 3 ప్లేసుల్లో పెట్టాలని మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా మా వీర జవాన్ని అందరూ చూసి నా కొడుక్కి సెల్యూట్ కొట్టాలి, గవర్నమెంట్ మా కోరికని నెరవేర్చాలని మేము కోరుకుంటున్నామని ఆ తల్లిదండ్రులు అడుగుతున్నారు. అలాంటి గొప్ప వాళ్ళ గురించి ఎన్ని రోజులు చెప్పుకున్నా కూడా తక్కువనే చెప్పాలి. చిన్న వయసులో మనందరి కోసం అలా ప్రాణాలను విడిచాడు, దేశం కోసం కష్టపడి ప్రాణాలు విడిచాడు అని అంటే మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువనే చెప్పాలి. అంత ధైర్య సాహసాలతోటి వెళ్ళి అన్నీ తెలిసి కూడా ఆ ఉద్యోగానికి వెళ్ళారు అని అంటే నిజంగా ఎంత గొప్ప విషయం చెప్పండి. చూడండి, చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్న ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఉన్నారు. భార్యా పిల్లల్ని వదిలిపెట్టి కూడా ఆర్మీలోకి అలా వెళ్తున్నారు దేశం కోసం. మరి వాళ్ళకి ఏ క్షణాన్ని ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పుడు వెళ్ళిన భర్త మళ్ళీ ఎలా తిరిగి వస్తారో తెలీదు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, ఎప్పుడు రమ్మనమని అంటారో తెలీదు, ఎప్పుడు అసలు మాతో ఎప్పుడు స్పెండ్ చేస్తాడో తెలీదు. వచ్చినా కూడా మాతో ఉన్న కొద్ది రోజులే తప్ప మళ్ళీ అక్కడికి వెళ్ళారని అంటే దూరంగా ఉండాల్సిన పరిస్థితి. ఎంతమంది భార్య పిల్లలు అలా ఉన్నవాళ్ళు ఉన్నారు చెప్పండి. అయినా కూడా ఇష్టంతో ఆ ఉద్యోగానికి వెళ్తారు. చాలామంది అయితే ఇదే ఎక్కువగా ఆలోచిస్తారు. పెళ్లి చేసుకున్నా కూడా దూరంగా ఉండాలి, ఎప్పుడంటే అప్పుడు వచ్చేయడానికి ఉండదు, ఏమో ఏ క్షణాన్ని ఎలా ఉంటుందని ఈ రకంగా భయపడతారు. కానీ చాలామంది ఇష్టంతో వెళ్తారు అక్కడికి. దేశానికి నేను సేవ చేయాలని అన్న కోరికతోటి అక్కడికి వెళ్తారు. మనం ఇక్కడ హాయిగా ఇంట్లో మన ఇళ్లలో ఉండి శుభ్రంగా అన్నీ వండుకొని తిని హ్యాపీగా నిద్రపోతున్నాం. కానీ వాళ్ళకి అక్కడ చూసారా, అన్నీ ఉన్నా కూడా తినే సమయం కూడా ఉండదు. ఏ క్షణానికి ఎలా ఉంటుందో తెలియదు. చెట్లు తుప్పలు అక్కడ అలాంటి పరిస్థితుల్లో ఉంటారు. చీకట్లోనూ ఎప్పుడు అవతలవాడు మనల్ని ఏం చేస్తాడనని కంటి మీద కునుకు లేకుండా అలా చూసుకుంటూ కూర్చొని ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటున్నారు. మనల్ని ఇంత కాపాడుతున్నారని అంటే నిజంగా వాళ్ళకి ఎంత చెప్పినా కూడా తక్కువే. వాళ్ళ గురించి మనం పెద్దగా ఆలోచించం, కానీ ఆ కష్టం ఎంత ఉంటుందనేది అది చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా ఈ రోజున ఆ తల్లిదండ్రుల బాధ చూడలేకపోతున్నాం. ఒక్కడే కొడుకు అని చెప్పగానే ప్రతి ఒక్కళ్ళ కళ్ళల్లోనూ నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఒక్క కొడుకుని అయ్యో కోల్పోయారా ఈ తల్లిదండ్రులు, కొడుకు చిన్న వయసులోనే చనిపోవడం, ఆ తల్లికి కడుపు కోత మిగల్చడం, ఇవన్నీ చూస్తుంటే బాధ అనిపిస్తూ ఉంది. ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు కూడా ప్రామిస్ చేస్తారంట, నేను దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధమే, ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా నేను భరిస్తాను అని ఇలా ప్రామిస్ చేసుకునే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు అన్నిటికీ ఇష్టమయ్యే వాళ్ళు వెళ్తారు. అంటే దేశం మీద ఇష్టంతో, ఆ ఆర్మీ బట్టలు ఒంటి మీద వేసుకోవాలన్న కోరికతోటి అక్కడికి వెళ్తూ ఉంటారు. ఏది ఏమైనా చూసారా అండి, మనం ఒక్క కొడుకు అని అనేసరికి రకరకాలుగా ఆలోచిస్తారు పెద్దవాళ్ళు. ఎందుకురా ఆ ఉద్యోగం, ఎందుకు దూరంగా ఉంటావు, రేపు పెళ్ళి అవ్వాలన్నా కూడా పిల్లని ఇవ్వరు ఎవరును, ఎందుకు మీ అబ్బాయి ఆర్మీలో అక్కడే ఉంటాడు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, మా అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు, కలిసి ఉండని దానికి ఏంటని ఇలా కూడా అనేవాళ్ళు ఉంటారు. చూడండి, మీరు గమనించారో లేదో, పెళ్లి సంబంధాల విషయంలో కానీ, ఆర్మీలో పనిచేసే వాళ్ళు కానీ, ఇలా ఎయిర్పోర్ట్లో కానీ, ఇలా షిప్పుల మీదకి వెళ్ళే వాళ్ళు ఉంటారు చూసారా. అలాంటి వాళ్ళకి పిల్లని ఇవ్వాలంటే 100 ఆలోచిస్తారు అమ్మాయి తల్లిదండ్రులు. ఎందుకనంటే వాళ్ళు ఇక్కడ ఉండరు, ఇక్కడ పెళ్లి చేసుకుని అమ్మాయిని ఇక్కడ ఉంచేసి వాళ్ళేమో ఉద్యోగాలకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకేంటి హ్యాపీ లైఫ్ గడిపేది ఎప్పుడు, ఇంకా అమ్మాయితో కలిసి ఉండేది ఎప్పుడని అలాంటి సంబంధాలు కొంతమంది ఇవ్వడానికి కూడా ఇష్టపడరు. కానీ కొంతమంది ఇష్టంగా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఆలోచించాలి దాని గురించి. కానీ దాని విలువ తెలిసిన వాళ్ళకే దాని గురించి అర్థమవుతుంది. కొంతమంది ఇలా సింపుల్గా తీసేస్తారు, అంత దూరం భారాలు వెళ్ళేవాడికి పెళ్ళి ఎందుకు అని అన్నట్టు కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా సరే అది కరెక్ట్ కాదండి. ఎప్పుడూ చెడే జరుగుతుందని మనం ఆలోచించకూడదు. ఇప్పుడు మన కోసం అంతమంది కష్టపడుతూ ఉన్నారు అక్కడ, ఏదో ఒక్కొక్కటి ఇలాంటి సంఘటన జరుగుతుంది, అది దురదృష్టకరమనే చెప్పుకోవాలి. కానీ అలా అని ఎప్పుడూ కూడా మనం నెగిటివ్గా ఆలోచించకూడదు.
చాలామంది ఫ్యామిలీలు హ్యాపీగా ఉన్నవాళ్ళు ఉన్నారు భార్య పిల్లలతోనూ, కానీ ముందే నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ తల్లిని చూస్తుంటే నిజంగా ఏం చెప్పాలో కూడా మాటలు రావట్లేదు. మరి ఆ తల్లిదండ్రులకి ఆ భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుందాము. గవర్నమెంట్ కూడా వాళ్ళ కుటుంబానికి చాలా అండగా ఉంటారని చెప్పారు. వాళ్ళ కొడుకు స్టాచ్యూ పెట్టమని వాళ్ళు కోరిక కోరారు. మరి అది గవర్నమెంట్ నిర్ణయం ఏం చేస్తారో చూడాలి. అంత కష్టమైన ఉద్యోగం, మనం అక్కడ డబ్బునే చూస్తాం, వీళ్ళకేంటి బోల్డు డబ్బు వస్తుంది అని అన్నట్టు కొంతమంది ఇలా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. ఎంత డబ్బు ఇచ్చినా కూడా ప్రాణాలకు తెగించి దేశం కోసం అక్కడ నిలబడ్డారు అని అంటే నిజంగా వాళ్ళకి సెల్యూట్ కొట్టాల్సిందే. ఏ క్షణానికి ఏం జరుగుతుందో తెలియకుండా భయం భయంతో నిద్ర లేకుండా అందరినీ కాపాడుకుంటూ మన దేశాన్ని మనల్ని ఇంత కాపాడుతున్నారని అంటే నిజంగా వాళ్ళకి పాదాభివందనాలు చేయాల్సిందే. మురళీ నాయక్ ఆత్మశాంతి కలగాలని, అలాగే వాళ్ళ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుడిని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.